మా, నేను ఉద్యోగంలోకి చేర్చుకున్నావా?
అవును.
మిస్టర్ రాజు, పాపని కోచింగ్కి తీసుకెళ్ళండి.
వెళదామా?
వెళ్దాం రాజు అంకుల్.
ఏసయ్యకి ధన్యవాదాలు, ఏసయ్యకి ధన్యవాదాలు, ఏసయ్యకి ధన్యవాదాలు. నా ప్రార్థన నెరవేరింది.
ఏయ్, వాడేమైనా ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడా? ఈ ఇంట్లో ఉద్యోగంలో చేరాడంతే.
ఉద్యోగమా?
నీకెందుకు అంత షాక్?
లేదు, నేనేమంటున్నానంటే
ఫిలోమినా, లోపలికి వెళ్ళండి.
ఏయ్ ఫిలోమినా, నీ లగేజ్ అక్కడ ఉంది, లోపలికి తీసుకుపో.
కేశవా, వాటిని మీరే తీసుకురండి.
మేడం, ఓ my God, అవమానం.
In another 10 days, we are having a final meet. You're maintaining a good speed, Shweta. Keep it up.
Sure, thanks uncle.
ఇటివమ్మా,
See you tomorrow sir.
Bye-bye.
Car అక్కడుంది. అమ్మ శ్వేత, నువ్వు పరిగెత్తడం చూశాను. లేడి పిల్లలా పరిగెడుతున్నావే, ఎలా అది?
నేను బాగా పరిగెడుతున్నానంటే దానికి కారణం మా నాన్నే.
ఏ
నేను మొట్టమొదటిసారి కోచింగ్ స్టార్ట్ చేసినప్పుడు నా చీఫ్ కోచ్ నాతో అన్నారు, స్పోర్ట్స్కి ఎమోషన్ చాలా ముఖ్యమని. అన్నిటికన్నా బెస్ట్ ఎమోషన్ కోపమే. నీకు ఈ లోకంలో ఎవరైతే నచ్చరో వాళ్ళు నేల మీద ఉన్నారనుకో, అది మీ తొక్కమన్నారు. నేల నిన్ను ముందుకి తోస్తుందన్నారు. నాకు ఎప్పటికీ నచ్చంది మా నాన్నే. మా అమ్మ నాన్న విడిపోయారు. నేనేం తప్పు చేశాను? మా నాన్న నన్ను చూడ్డానికి రావచ్చుగా. మీకు తెలీదు రాజు అంకుల్, పేరెంట్స్ డేకి స్పోర్ట్స్ డేకి అమ్మ మాత్రమే వస్తుంది. నీకు మీ నాన్న లేరా అని ఫ్రెండ్స్ అడిగినప్పుడు నాకేడుపు వస్తుంది.
ఇద్దరు అడ్డంగా బుక్ అయ్యారా?
మేనేజర్ సార్, మీరు మాకు సాయం చేస్తారా?
ఏం చేయాలి?
వర్షంలో తడిసి గంతులేసాం, మేడం దగ్గర మమ్మల్ని క్షమించమని చెప్తారా?
చెప్తాను చెప్తాను. దూరం దగ్గర
ఓ సరే,
ఈ మర్యాద ఇన్నాళ్ళు ఏమైపోయింది?
క్షమించండి సార్.
మేడం, ఇద్దరు వర్షంలో గంతులేశారట. నేను తెలిసినా పర్వాలేదని పట్టేసుకున్నాను. పాపం ఒప్పుకున్నారు.
వర్షంలో గంతులేశారా?
ధైర్యంగా చెప్పు తమ్ముడు, నేనున్నాను.
లేదు.
ఏదో ట్విస్ట్ మేడం, మార్చి చెప్తున్నావు కదా.
అవును.
మేడం, ఇద్దరిని ఒకేసారి సమాధానం చెప్పమానండి.
ఇద్దరు వర్షంలో గంతులేశారా?
లేదు.
అవును.
అడిగిన దానికి సరిగా సమాధానం చెప్పండి.
చెప్పండి.
అవును,
లేదు.
ఏసయ్యా
నువ్వెక్కడ మధ్యలో దొరుకుతున్నావు?
తప్పుకోవయ్యా. తల తుడుచుకోండి, తల తుడుచుకోమ్మా. ఇదిగో పట్టుకో.
నేను తడిచాను. ఏంటి టవలకి నాడా వేలాడుతోంది?
మరి లంగాకి నాడా ఏలాడకుండా నవరత్నాలు ఏలాడతాయా? తుమ్ముతున్నారే, అయ్యో పక్కకు తప్పుకోవయ్యా.
ఏ జింగిలి, where are you going? అయ్యో I ఫిలో, ఏంటి ఎల్లో?
జలుబు చేయకూడదు రాజుకి, అందుకే టర్మరిక్ మిల్క్. బలం రావాలి పాపకి, అందుకే బదాం పాల్.
నేను తడిచానే, నాకేం పాల్?
ఈ రోజు చేస్తే రేపు పాల్. అయ్యా తీసుకోండి అయ్యా. పాప బాదాం మిల్క్, టర్మరిక్ మిల్క్.
ఫిలోమినా, పాపని తీసుకుని లోపలికి వెళ్ళండి.
అమ్మా మీకు కావాలా? పాప రామ్మా.
మా, ఈ రాజ్ అంకుల్ని చూస్తున్నప్పుడు ఒక కొత్త ఫీలింగ్ వస్తుందమ్మా. ఇలాంటి ఫీలింగ్ ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు. కొత్తగా ఉంది.
ఏసయ్యకి ధన్యవాదాలు, ఏసయ్యకి ధన్యవాదాలు.
ఫిలోమినా, లోపలికి వెళ్ళండి.
ప్రార్థిస్తున్నానమ్మా. రా పాప.
మిస్టర్ రాజు, పరిస్థితుల్ని మీకు అనుకూలంగా మార్చుకోను అని చెప్పారు. మీకు ఉద్యోగం ఇవ్వడానికి 10 నిమిషాలు ఆలోచించాను. బయటికి పంపడానికి ఒక్క సెకండ్ ఆలోచించని చెప్తున్నా.
అయ్యా వీర్రాజు, నిరంజనేదో తెలియక మాట్లాడింది, నువ్వేం మనసులో ఉంచుకోకయ్యా.
మీరు భలేవారండి. నా పెళ్ళాం 10 ఏళ్ల తర్వాత నాతో మాట్లాడింది. మనసులో ఉంచుకోకంటున్నారు. పెళ్ళాం తిట్టడం, అది మొగుడు పడడం ఈ లోకంలో సహజం. నాకు అది ముఖ్యం కాదు. నా కూతుర్ని ఎవడో చంపాలనుకుంటున్నాడు. వాడు ఎవడు, ఎక్కడున్నాడు?
సార్, ఇతనే ఆ వీర్రాజు. ఆంధ్రప్రదేశ్లో ఓ పల్లెటూరులో ఉంటున్నాడు. సొంతంగా రైస్ మిల్ నడుపుతున్నాడు.
ఆఫ్టర్ ఆల్ పల్లెటూరుడు.
ఏ మీరు తిట్టడానికి గ్యాప్ అయ్యవరా? 24 అవర్స్ నన్నే తిడుతూ ఉంటారా? మీకు కాలక్షేపం కాకపోతే సోషల్ మీడియాలో ఏదైనా మీరే తప్పుగా రాసి దాన్ని చూసి మీరే ఆనందపడొచ్చు కదరా.
సోషల్ మీడియాలో దొంగసాటుగా తిట్టడానికి మేమైనా పిరికోవడమా? ఏదైనా సరే డైరెక్ట్ గా ఫోన్.
సరేరా, నాకు ఒకే ఒక డౌట్ రా. ప్రతిసారి నన్ను తిట్టేటప్పుడు అదేంట్రా పోరా నా ఎరుపులుగా అంటున్నారు, దానికి ఏంటి అర్థం? చెప్తాను రా మీ పని. పాత సిమ్, నువ్వు బయటికి పో. కొన్నానుగా కొత్త సిమ్ కార్డ్, నువ్వు లోపలికి పో. <laughs> నెంబరు మారిపోయింది, ఇప్పుడు ఎలా తిడతారా నన్ను? <laughs> నెట్వర్క్ మార్చాను కదా, అందుకని కొత్త కంపెనీ వాడు వెరిఫికేషన్ కోసం కాల్ చేస్తున్నాడు. చెప్పండి సార్.
అదెలారా, వెరిఫికేషన్ కాల్ రాకముందే మీరు వేరే లెవెల్లో తిడుతున్నారు. తిట్టండి రా, తిట్టుకోండి.
నువ్వెన్నిసార్లు అడిగినా నేను నిన్ను బర్త్డే పార్టీకి పంపించను.
మా మళ్ళీ మళ్ళీ అదే చెప్పకమ్మా.
పొద్దున చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను.
ఆపండమ్మా, ఎందుకు గొడవ పడుతున్నారు? అయ్యో నువ్వైనా ఊరుకో పాపా.
నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను.
చెప్పేది విను శ్వేత.
వినను వినను వినను.
అయ్యో ఎవరో ఒకరు తగ్గండి, ఇలా గొడవ పడితే.
నీకెక్కడి నుంచి గొడవ పడే బుద్ధి వచ్చింది?
నాకు తెలుసు ఎక్కడి నుంచో. నేను చెప్పనా?
ఫిలోమినా,
నేనే లోపలికి పోతా.
ఏదో ఒకటి చేసుకోపో.
పోతాను.
కేసు, 2 అడుగులు వెనక్కి వెళ్తావా?
ఏం కాళ్ళ మీద పడి క్షమాపణ అడగబోతున్నావా?
ఆశ చూడు, బావ కనబడ్డంలా.
బావకి కనపడడం లేదా? మేడం,
ఆవిడే.
మేడం కొంచెం రైట్ రండి, కొంచెం లెఫ్ట్ కైనా రాగలరా?
What
పోనీ ఆ పిల్లలు వెనక్కి వెళ్ళి దాక్కుంటారా?
కేశవ, ఏమైంది మీకు?
అయ్యో, మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదే. చూసి ఎంజాయ్ చేసేస్తున్నాడు. మీరిద్దరు గేట్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి. మేడం, పల్లెటూరుడు పీచు మిఠాయిని చూసినట్టు.
పీచ్ మిఠాయి అంటే క్యాండీ షాపే కదా?
అయ్యో, ఊరికే ఉదాహరణకి చెప్పాను, దాన్ని వదిలేయండి అమ్మా. మీరు కొత్తగా పనిలో చేర్చుకున్నారే రాజు, మిమ్మల్ని తను ఎలా చెప్పాలి, సైడ్ కొడుతున్నాడమ్మా. దీనికి రియాక్షన్ ఇంతేనా? మేడం, మీరు వాడిని పటక్కన చూడండి, వాడు లటక్కన సైడ్ లో చూస్తాడు. మేడం, మీరు ఇలా జాంగ్రీలా చూడకండి, యాంగ్రీగా చూడండి, లేకపోతే మీరు వాడికి సెట్ అయ్యారనుకుంటాడు.
లోకల్లో కట్టుకున్న పెళ్ళానికి బీటేసే మొట్టమొదటి మొగుడు నువ్వే అల్లుడు.
చూసుకోవయ్యా.
పడలేదయ్యా. మేడం, నువ్వు సైట్ కొట్టావా లేదా?
అవును.
ఏంటి ఓపెన్ గా అవునంటున్నాడు?
అవును.
అవునంటే అవుననేగా అనాలి.
అవును,
అదే అన్నాడు.
Mail immediately.
You look beautiful mamma. Happy birthday.
పెళ్ళాం పుట్టినరోజుకు శుభాకాంక్షలు ఎలా చెప్పాలో తెలియక సతమతమయ్యావా అల్లుడు? అది తెలియక అపార్థం చేసుకున్నాను.
Happy birthday.
పర్వాలేదు
Thank you.
అమ్మ బర్త్డేని రాజంకుల్కి తెలుసా అమ్మా?
రాజ్ అంకుల్, అమ్మ బర్త్డే వచ్చి విష్ చేయండి.
షార్ప్ పాప.
వెళ్ళు బాబా.
వెళ్ళలుడు, వెళ్ళమంటుంటే.
నాకెప్పుడు మిమ్మల్ని కౌగలించుకోవాలనిపిస్తుందో అప్పుడు నేను మీ చేయి పట్టుకుంటానంట. నేను మీ చేయి పట్టుకుంటే కౌగలించుకున్నట్టు.
పుట్టినరోజు శుభాకాంక్షలు నిరంజన్ మేడం.